భారీ వర్షాలకు ఆదిలాబాద్ జిల్లా అతలాకుతలమవుతుంది. జిల్లా కేంద్రంలోని జీఎస్ ఎస్టేట్ కాలనీ నీట మునిగింది. 14 సెంటీమీటర్ల వర్షపాతం కురవడంతో ఇళ్లలోకి వరద నీరు వచ్చి చేరింది. కార్లు నీటిలో తేలియాడుతున్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. బైకులు పూర్తిగా నీట మునిగాయి. ఇక హైవేపై భారీగా వరద నీరు ప్రవహిస్తుంది. దీంతో దాదాపుగా 3 గంటలుగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఆదిలాబాద్ జిల్లా వరదలకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ప్రేమ్ సాగర్ అందిస్తారు.
కూడా 3 గంటల పాటు వర్షం కుంభవృష్టిగా కురిసిందని చెప్పి చెప్పుకోవచ్చు. అధికారులు చెప్తున్న లెక్కల ప్రకారం 2 మండలాల్లో తాంసీ, తలమడుగు మండలాల్లో 17 సెంటీమీటర్ల భారీ వర్షం కురిసింది. దాంతో పాటు ఇంకా 5 మండలాల్లో 14 సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. చూడొచ్చు, వర్షానికి సంబంధించిన బీభత్సం ఎప్పుడూ మామూలుగా పొంగి పొర్లే వాగులు కూడా పెద్ద మొత్తంలో వరదతో నిండిపోయిన పరిస్థితి ఉంది. ఇది 10 సంవత్సరాల తర్వాత ఇలాంటి సీన్ కనిపిస్తుంది. ఆదిలాబాద్ సంబంధించిన జిల్లా కేంద్రం కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా సమీపంలో. కేవలం ఆదిలాబాద్ కాదు, ఆదిలాబాద్ తో పాటు ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న వర్షానికి పైన ప్రాజెక్టులకు సంబంధించిన గేట్లు ఎత్తివేయడం, దాని ద్వారా దిగువకు ఒక్కసారిగా ఫ్లడ్ అనేది పెద్ద మొత్తంలో రావడంతో చాలా గ్రామాలకు ప్రస్తుతం రాకపోకలైతే పూర్తి స్థాయిలో నిలిచిపోయిన పరిస్థితి ఉంది. చాలా ఇండ్లలో చిక్కుకున్న వారిని డిడిఆర్ఎఫ్ బృందాలు, జిల్లా కలెక్టర్, ఎస్పీ స్వయంగా తిరుగుతూ వారందరినీ కూడా కొంత జనాల్ని కాపాడిన పరిస్థితి ఉంది. కొంత హెల్ప్ లైన్ నంబర్ ని కూడా ఏర్పాటు చేశారు. సో ఏజెన్సీ ప్రాంతాల పరిస్థితి అయితే మరీ దయనంగా ఉంది. చిన్నపాటి వాగులు వంకలన్నీ కూడా పొంగి పొర్లుతున్నాయి. దాంతో పాటు టెంపరవరీగా లో లెవెల్ వంతెనలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వర్షానికి కొట్టుకపోయిన పరిస్థితి. అటు రోగులు, వృద్ధులు, చిన్నపిల్లల పరిస్థితి మరీ దయనీయంగా ఉంది. ప్రస్తుతం కొంత వర్షానికి కొంత బ్రేక్ వచ్చింది, కానీ మళ్ళీ సాయంత్రం పెద్ద ఎత్తున పిడుగులు పడతాయి. దాంతో పాటు మళ్ళీ భారీ వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పుడే వాతావరణ శాఖకు సంబంధించి కావచ్చు, జిల్లా యంత్రాంగం ప్రకటించిన నేపథ్యంలో జనాలైతే కొంత బెంబేలెత్తిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆదిలాబాద్ జిల్లా నుంచి మంచిర్యాల, కొమరంభీం జిల్లాలకు వెళ్లే రహదారి పూర్తిగా 4-5 చోట్ల బ్రేక్ అయిపోయింది పైనుంచి నీరు పారడం వల్ల. దాంతో పాటు ఈ పుట్నూరు తర్వాత అడవిలో కొన్ని చెట్లు నేల కొరగడంతో దాని వల్ల కూడా రోడ్లకంతా కూడా ఎక్కడికక్కడ ప్యాక్ అయిన పరిస్థితి ఉంది.
Okay
అత్యధికంగా ఇచ్చోడ బోత్ నియోజకవర్గంలో ఈ వర్ష బీభత్సం సృష్టించిందని చెప్పి చెప్పుకోవచ్చు. సో అత్యవసరమైతే మినహా జనాలు ఎవరు బయట రావద్దని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి ఉంది.
right, thank you Prem Sagar.